నెల్లూరు సిటీ 6వ డివిజన్ పప్పుల వీధి మున్సిపల్ పార్క్ వద్ద నుంచి పొంగూరు రమాదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో 6వ డివిజన్ ఇన్ఛార్జ్ కొండా ప్రవీణ్ శేఖర్ మరియు టీడీపీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ప్రచారం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఏ ఇంటికి వెళ్లినా నారాయణ చేసిన అభివృద్ధి పనులను గుర్తు చేసుకుంటున్నారని, ఈసారి మళ్లీ నారాయణ గెలిపిస్తే ప్రజలకు అన్ని విధాల సేవలు అందిస్తారని రమాదేవి అన్నారు. తప్పకుండా నారాయణకి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓటు వేయాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు.
బాగున్నారా? తప్పకుండా తెలుగుదేశం సైకిల్.
ఒకటి లేదు, మొత్తం ఈసారి ప్రభుత్వం మంది.
నెల్లూరు సిటీ 6వ డివిజన్ పప్పుల వీధి మున్సిపల్ పార్క్ వద్ద నుంచి పొంగూరు రమాదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో 6వ డివిజన్ ఇన్ఛార్జ్ కొండా ప్రవీణ్ శేఖర్ మరియు టీడీపీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ప్రచారం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఏ ఇంటికి వెళ్లినా నారాయణ చేసిన అభివృద్ధి పనులను గుర్తు చేసుకుంటున్నారని, ఈసారి మళ్లీ నారాయణ గెలిపిస్తే ప్రజలకు అన్ని విధాల సేవలు అందిస్తారని రమాదేవి అన్నారు. తప్పకుండా నారాయణకి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓటు వేయాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు.
ఐరన్ హార్డ్వేరు
ఓకే అండి.
మాధవి గారు, ఎంఆర్ గారు.
ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించమని కోరటం జరిగింది. ఒకటే మాట అమ్మ, మాకు ఇక్కడ మొత్తం ఈ ఎవెన్యూలో 150 ఓట్లు ఉన్నాయి. పక్కనే ఉన్నారన్న. అసలు మీరు అడగనవసరమే లేదు, ఈ 150 ఓట్లు ఖచ్చితంగా మీకే వేస్తాము, మాకే వేసుకుంటాము. బోత్ ఎమ్మెల్యే అండ్ ఎంపీ రెండు తెలుగుదేశం సైకిల్కే వేసుకుంటామమ్మా. మీరు మా ఇంటికి ఆడపడుచుగా వస్తున్నారు, మా ఇంటి ఆడపడుచుగా మేము ఇన్వైట్ చేయాలనుకొని పిలిచాము ఇక్కడికి, మా దానికి కూడా రావాలి కదా అని చెప్పి, అంతేగాని వేరేది కాదు. తప్పకుండా ఈ 150 మేము ఖచ్చితంగా తెలుగుదేశంకే వేసుకుంటాము, మా సార్నే మేము గెలిపించుకుంటామని చెప్పి చాలా ఇంట్లోని వ్యక్తికి భరోసా ఇస్తున్నట్టుగా ఇచ్చి పంపించారు. ఎందుకమ్మా మేము ఉన్నాము, సార్ని గెలిపించుకుంటాము అని చెప్పి భరోసాతో పంపించారు. ఇది ఎంతో ఆనందదాయకమైన విషయము. ఇదే సందర్భంగా ఇక్కడ ఈ కాంప్లెక్స్ ఎదురుగానే పార్క్ ఉంది. ఈ పార్కుని చేసిందే నారాయణ గారు. అంతకుముందు చెత్త చెత్తగా ఉండింది. నారాయణ గారి హయాంలోనే ఎదురుగా మేము కాంప్లెక్స్లో నుంచి బయటకు వస్తేనే అది మాకు కళ్ళకి ఇంత చక్కగా చుట్టూ నడుచుకునే విధంగా ఈ పార్కుని ఇక్కడ చేసిందే నారాయణ గారు. రోడ్లు వేయించారు. ఇవన్నీ మేము ఎలా మర్చిపోతాం? వీటన్నిటి కోసము మాకు ఇంటి ముందుకి రాగానే, ఇంట్లోంచి బయటకు రాగానే రోడ్డు, మా కాంప్లెక్స్లోంచి బయటకు రాగానే పార్కు, తర్వాత అటు దండం పెట్టుకోవటానికి గుడికి వెళ్ళాలంటే శివాలయం.
అన్నీ ఏది చూసినా, ఇంట్లోంచి బయటకు వచ్చినా, మా కాంప్లెక్స్లోంచి బయటకు వచ్చినా, లేకుండా అంటే అటు పార్కులోకి అడుగు పెట్టినా, లేకుండా అంటే అటు గుడికి వెళ్ళి దండం పెట్టుకున్న, శివాలయం డెవలప్మెంట్ కానీ ప్రతి దాంట్లో మేము ఒక రోజు యొక్క దినచర్యలో ఎక్కడెక్కడికైతే వెళ్తున్నామో ప్రతి దాంట్లో నారాయణ గారు చేసిన పనులు రిఫ్లెక్ట్ అవుతున్నాయి. ఆ విధంగా మాకు ప్రతి పూట గుర్తొస్తారు ఆయన. అటువంటి వ్యక్తికి మేము ఓటేసుకుంటామని చెప్పి చాలా ఖచ్చితంగా చెప్పి వాళ్ళ ఆశీర్వాదాలంతా ఇచ్చి పంపించారు. ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు ఆశీర్వదిస్తున్నారు. వారందరి యొక్క నమ్మకానికి, వారి యొక్క అభిమానానికి సర్వదా కృతజ్ఞులమై ఉంటామండి తప్పకుండా. అదే రకంగా ఇప్పుడు ఇంకా తక్కువ రోజుల్లోకి వచ్చేసింది సమయంలో మనం చూసినట్టయితే ఎమ్మెల్యేగా బ్యాలెట్ పేపర్లో 3వ నెంబర్ అండి నారాయణ గారి పేరు, సైకిల్ గుర్తు పొంగూరు నారాయణ గారు 3వ నెంబర్లో కనిపిస్తుంది. అదేవిధంగా ఎంపీ బ్యాలెట్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిది 2వ నెంబర్లో కనిపిస్తుందండి. అందరూ గమనించగలరు.
వాసవి కాంప్లెక్స్ ఉంది ఇక్కడ. ఈ వాసవి కాంప్లెక్స్లోకి ప్రతి ఒక్కరూ కూడా పోయినసారి మీకే వేసాము, ఈసారి కూడా మీకే వేస్తాము, అభివృద్ధి చేసింది నారాయణ గారేను. ఈ రోడ్లు కానివ్వండి, పార్కులు కానివ్వండి, ఎదురుగా ఉన్న పార్కు కూడా ఆ రోజుల్లో నారాయణ గారు ఏర్పాటు చేసింది. ఇక్కడ శివాలయం కూడా సారే ఏర్పాటు చేయడంలో చాలా ముఖ్య పాత్ర పోషించారు అప్పుడు. అలాగే ఇప్పుడు పరిస్థితులు రాష్ట్రం అంధకారంలో ఉంది. ప్రతి ఒక్కరూ కోరుకునేది చేంజ్. ఆ చేంజ్ అనేది తెలుగుదేశమే చేయగలదు. విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే అభివృద్ధి నాయకుడు మనకి పొంగూరు నారాయణ గారు, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వీళ్ళిద్దరూ మనకి నెల్లూరు జిల్లాలో పోటీ చేస్తున్నారంటే మనకి మన అదృష్టంగా భావించాలా. ఎందుకంటే తినేవాళ్ళు కాదు ఇద్దరు, జేబు లేదు ఖర్చు పెట్టేవాళ్ళు. ఏదో ఒకటి గడ్డ మీద పుట్టిన దానికి ప్రతి ఒక్కరికి ఏదో ఒక చేయాలా, వర్క్ చేయాలి, మనమంటూ ఏదైనా చూపించాలా. మమ్మల్ని ఆశీర్వదించారు, మేము వారికి ఏం చేయాలో చేస్తామనే ఉద్దేశంతో వారు ముందుకొచ్చారు. వారిద్దరిని సైకిల్ గుర్తుకేసి ప్రతి ఒక్కరూ గెలిపించాలని.